Friends, Sankranti ముగిసింది. ఏకంగా శని ఆదివారాలతో కలుపుకుంటే వారం రోజులు మొత్తం సెలవులు వచ్చినట్టే. దాంతో ఈసారి ఎన్నడూ లేనంత ఘనంగా Sankranti పండుగ జరిగిందని ప్రభుత్వం చెప్పుకొస్తుంది. సాక్షాత్తు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పిన దాని ప్రకారం 30 లక్షల మంది ఈసారి Sankranti కోసం ఆంధ్రాకు వచ్చారు. ఆ లెక్క ఒరిజినల్గా ఇంకా ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంది. స్వయంగా ఆ ప్రాంతాలు తిరిగి చూసిన ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను. ఒక్క హైదరాబాద్ నుంచే ఆ హైవేలో ఆంధ్రాకు వచ్చినవి 3 లక్షల వాహనాలు అని చెప్తున్నారు. మొత్తం తెలంగాణ నుంచి చూసుకుంటే 5 లక్షల వాహనాలు వచ్చినట్టుగా అక్కడ ఉన్నటువంటి అధికారులు లెక్కలు వేస్తున్నారు. ఇక అది కాకుండా కర్ణాటక నుంచి, తమిళనాడులోంచి కొన్ని ప్రాంతాల్లో ఏవైతే ఉంటాయో ఆంధ్రాను ఆనుకుని అలాంటి ప్రాంతాల నుంచి, ఇక అలాగే ఉత్తరాంధ్ర, ఒరిస్సాకి సంబంధించిన ప్రాంతాలు, ఉత్తరాంధ్రకి ఆనుకుని ఉంటాయి కదా ఒరిస్సాలోని ప్రాంతాలు, అక్కడి నుంచి ఈవెన్ ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈసారి గోదావరి జిల్లాలో హల్చల్ చేశారు. చాలా విచిత్రంగా అనిపించింది. అంటే ఈ స్థాయిలో ఎందుకు వచ్చారు అనేది, అంటే సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే టీవీ ఛానల్స్ కావచ్చు, వార్తాపత్రికలు కావచ్చు, ఒక పెద్ద ప్రచారం అయితే నడుస్తుంది కదా, Sankranti అంటే గోదావరి జిల్లాలు, గోదావరి జిల్లాలు అంటే Sankranti అన్నట్టు. దాని ఇంపాక్ట్ బాగా పనిచేసింది. ఇక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ సంగతి అయితే మీకు తెలియదు కాదు, వాళ్ళు ఊదరగొట్టేయడంతో ఖచ్చితంగా ఇంకా గోదావరి జిల్లాల్లోనే Sankranti చేసుకోవాలని ఒక అభిప్రాయంతో చాలామంది వచ్చారు. అయితే ఈసారి ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, కొన్ని విచిత్రమైన అంశాలు అయితే చూసాం. ముందు మైనస్ల గురించి మాట్లాడుకుందాం. ప్రభుత్వము, పోలీసులు ఎంతలా చెప్తున్నా కోట్ల రూపాయల చేతులు మారాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక సోషల్ మీడియా పోస్టులు చూడండి, స్వయంగా ఎంతెంత పందాలు వేసాము, ఎంతెంత పోగొట్టుకున్నామని వాళ్ళే చెప్తున్నారు. ఆ పందాల్లో పాల్గొన్న వాళ్ళు ఏకంగా 1,53,00,000 రూపాయల కోడి పందెం జరిగింది. అంటే 10 నిమిషాల్లో 1,53,00,000 రూపాయలు ఇటు నుంచి అటు మారిపోయాయి. ఇది తాడేపల్లిగూడెం అలాగే రాజమండ్రికి సంబంధించిన రెండు కోడి పుంజుల మధ్య జరిగిన ఒక చిన్న పందెం ఒక జీవితాన్ని తలకిందులు చేసేస్తే ఒక జీవితాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. ఇంకెక్కడ కూడా డబ్బులు పెట్టి పందాలు ఆడలేదు, పందాలు జరగలేదు అంటే కబుర్లు అయితే మాత్రం చెప్పొద్దు. ఇక గుండాట, కోడి పందాలు తక్కువ అండి, చాలా చిన్నది. నిజానికి మనీ ఎంత సర్క్యులేట్ అయ్యేది గుండాట. గుండాట ఎంత భయంకరంగా జరిగిందో లేడీ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వాళ్ళ వాళ్ళ పోస్టుల్లో పెట్టారు, ఇదిగో ఎంత తెచ్చాను, ఎంత పోయింది, ఇవన్నీ కూడా. అవేదో ప్రమోషనల్ ఈవెంట్స్ కాదు, ఎవరో చేయించినవి కాదు, వాళ్ళు స్వయంగా పాల్గొని ఆడి పోగొట్టుకుని సంపాదించుకున్నాయి. సాధారణంగా ఇలాంటి వాటిలో సంపాదించుకునేది చాలా తక్కువ ఉంటుంది. డబ్బులు అయితే కోట్ల రూపాయల చేతులు మారాయి. ముఖ్యంగా భీమవరం అనేది ఒక ఆర్టిఫిషియల్ బెలూన్గా మారింది. Sankranti అంటే అక్కడికి వచ్చి చేసేసుకోవాలి, ఆ పండగ అంతా అక్కడ డబ్బులు పోగొట్టేసుకోవాలి, లేదా సంపాదించాలి, పందాల్లో పెట్టేయాలనే ఒక అభిప్రాయం చాలా మందిలోకి వెళ్ళిపోయింది. ఎక్కడెక్కడ సెలబ్రిటీలు, ఎక్కడెక్కడ రాజకీయ నాయకులు అక్కడికి వస్తున్నారు. ఇంతకుముందు Sankranti టైంలో అంటే మా చిన్నప్పుడు Sankranti పండుగ ఇళ్లలో జరిగేది, ఈ ముగ్గులు లేకపోతే వంటకాలు ఇవి పంచుకునేవాళ్ళు, సరదాగా బంధువులు అందరూ కలిసి రకరకాల కార్యక్రమాలు పాల్గొనేవారు. ఎక్కువగా మహా అయితే హౌసీ లాంటి ఆటలు ఆడుకునేవారు. కానీ ఈసారి భయంకరంగా ఒక జోదంలా మారిపోయిన పరిస్థితి కళ్ళకి కనబడింది అనమాట. అంటే ఒక ఇంకా ఈ డబ్బులు సంబంధించిన పందాలు ఆడితేనే Sankranti అనే అర్థం వచ్చేసేలాగా మారిపోయిందనే చెప్పాలి. ఇక భీమవరం చెప్పాను కదా, అదొక బెలూన్లా మారింది. అది ఎప్పుడు పేలుతుందో తెలియదు కానీ ఒక ఆర్టిఫిషియల్ బెలూన్లా మారిపోయింది. అక్కడికి వెళ్ళి ఇంకా టోటల్గా ఒక పెద్ద ఈవెంట్ జరుగుతున్నట్టుగానే మారిపోయింది అనమాట. ఎవరికాళ్ళు బర్రెలు గీసేసుకున్నారు, ఎక్కడెక్కడి నుంచో కార్లు వచ్చేసాయి. నేను కొన్ని విజువల్ చూపిస్తాను, నేను స్వయంగా తీసినవి. భీమవరం లాంటి ఒక చిన్న టౌన్ ఎంతలా ట్రాఫిక్తో నిండిపోయిందో మీకు కనిపిస్తుంది. అక్కడ హోటల్స్ సరిపోక, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న హోటల్స్ కూడా సరిపోక చాలామంది తమ తమ ఇళ్లలోనే మీకు గదులు లభించిన ఈ 3 రోజులకి ఎవరన్నా కావాలంటే మా ఇళ్లలో ఉండని బ్యానర్లు కట్టారు. అది కూడా మీకు పోస్ట్ చేస్తున్న ఆ ఫోటో కూడా. ఇక నరసాపురం కానీ భీమవరం కానీ ఏరియా మొత్తం కూడా ఇలాగే ఈసారి తయారైపోయింది. ఇక అన్నిటినీ మించి ఈసారికి సంబంధించి గుండాట అయితే చాలా ఎక్కువగా జరిగిందనే చెప్పాలి. దానికి సంబంధించి చాలా డబ్బులు అటు ఇటు మారిపోయిన పరిస్థితి కూడా కనబడుతుంది. చెప్పాను కదా, భీమవరం అనేది యాక్చువల్ ఒకప్పుడు భీమవరం అలా ఉండేది కాదు. ఈ రొయ్యల చెరువులు, చేపల చెరువులు సంస్కృతి మొదలైన తర్వాత అక్కడ విపరీతంగా డబ్బు మనీ సర్క్యులేట్ కావడంతో దానికి సంబంధించిన ఒక ఆర్టిఫిషియల్ భూమిని క్రియేట్ చేశారని చెప్పాలి. సినిమా డైరెక్టర్లు, టీవీ జర్నలిస్టులు అందరి పాత్ర కూడా దాంట్లో ఉంది ఆ భూమిని క్రియేట్ చేయడం. సరే, ఇక ప్లస్ పాయింట్లు అయితే కొన్ని మాట్లాడుకోవాలి, వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఈసారి సంక్రాంతికి సంబంధించి మాత్రం రెండు విషయాల్లో మాట్లాడుకోవాలండి. అది పాజిటివ్గా అనిపించింది నాకు. నేను ఈ అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా ఏరియాలు తిరిగాను. కొవ్వూరు కావచ్చు, రాజమండ్రి కావచ్చు, రాజమండ్రి ఈస్ట్ గోదావరిలో ఉందండి మొదటి నుంచి కూడా. కొవ్వూరు, భీమవరం, నరసాపురం ఈ ప్రాంతాలన్నీ తిరిగి వచ్చాను. అక్కడ నాకు పాజిటివ్గా అనిపించిన అంశాలు ఏంటంటే ఎక్కడ కూడా అమ్మాయిలను ఎవరు తప్పుగా మాట్లాడడం కానీ ఏడిపించడం కానీ జరగలేదు. అంటే చాలామంది సాధారణంగా ఆడవాళ్ళు రారు ఇలాంటి పందాలు జరిగే చోటుకి, కానీ ఈసారి వచ్చారు. యంగ్ బ్లడ్ ఉంది కదా, మా పిల్లలందరూ వచ్చారు. కానీ ఎక్కడ వాళ్ళ గురించి వాళ్ళని ఎవరు తప్పుగా మాట్లాడడం కానీ వాళ్ళపైన అసభ్యంగా ప్రవర్తించడం కానీ ఎక్కడా జరగలేదు. అది పోలీసులు ఆ విధంగా బాగానే ఏర్పాటు చేశారు. ఈవెన్ నిర్వాహకులు కూడా అదైతే మంచిగానే చూశారని చెప్పాలి లా అండ్ ఆర్డర్ పరంగా. ఇది నాకు కొంచెం మంచిగా అనిపించింది. అంటే కాస్త అక్కడ ఒక విధమైన మూడ్లో ఉంటారు కుర్రోళ్ళందరూ, గబుక్కున అమ్మాయిల మీద ఏమైనా కామెంట్ చేస్తారనిపించింది. కానీ ఎక్కడ అలాంటి ఇన్సిడెంట్ జరగలేదు. అయితే ఒకటి, ఈ కోర్ కోనసీమ ప్రాంతాలు కొన్ని చోట్ల రికార్డింగ్ డ్యాన్స్లు అవి జరిగితే అది ఇంకెప్పుడు జరిగే ఇదే. దానికి సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో నడుస్తున్నాయి. బట్ ఏంటంటే బయట నుంచి వచ్చిన అమ్మాయిలు ఉంటారు, వీళ్ళు సరదాగా పందాల దగ్గరికి వెళ్ళినప్పుడు లేకపోతే పందాల్లో వాళ్ళు పాల్గొన్నప్పుడు కూడా ఎవరు వాళ్ళ గురించి ఒక్క చెడు మాట మాట్లాడడం కానీ వాళ్ళతో చెడుగా వ్యవహరించడం కానీ నేనైతే చూడలేదు. ఎక్కడ అలాంటి ఇన్సిడెంట్ కూడా నమోదు కాలేదు. ఆ విషయంలో మాత్రం మెచ్చుకోవాలని చెప్పాలి. రెండోది, ఎక్కడ కూడా గొడవలు జరగలేదు. గోదావరి జిల్లాలో అయితే గొడవలు జరగలేదు. అంత పెద్ద పందాలు జరుగుతున్నా, అంత పెద్ద మొత్తంలో డబ్బులు చేతులు మారుతున్నా కూడా గొడవలు అయితే ఎక్కడ జరగలేదు. ఎక్కడ ఒక్క ఇన్సిడెంట్ కూడా నమోదు కాలేదు. రెండే రెండు ఇన్సిడెంట్లు పేపర్లోనూ లేదా నమోదు అవ్వడం పోలీసుల దగ్గర అనేది చూసాము. అవి రెండు కూడా ఉమ్మడి కృష్ణా జిల్లాలో జరిగింది. గుడివాడలో ఒక ఇన్సిడెంట్, ఎవరో పందెం గెలిచిన ఆయన పైన ఒక అతను కోడి కత్తితో మెడ మీద గీసాడని ఒక ఇన్సిడెంట్ నమోదైంది. రెండోది కూచిపూడి దగ్గర ఎవరో కొట్టుకున్నారో పాత కక్షల నేపథ్యంలో ఈ పందాల దగ్గర ఏదో కొట్టుకున్నారని ఇంకొక ఇన్సిడెంట్. ఈ రెండు ఇన్సిడెంట్లు నమోదయ్యాయి. వాళ్ళు క్షేమంగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. కాకపోతే గోదావరి జిల్లాలకు సంబంధించి అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు. ఆ విషయంలో కూడా లా అండ్ ఆర్డర్ కానీ నిర్వాహకులు కానీ బాగానే ఏర్పాట్లు చేశారని చెప్పాలి. ఈ రెండు విషయాల్లో మాత్రం గొడవలు ఏవి జరగలేదు. రెండోది ఆడపిల్లల పట్ల ఎక్కడ అసభ్యకరమైనటువంటి కామెంట్స్ కానీ లేకపోతే అలాంటి వ్యవహారం కానీ ఎక్కడ చోటు చేసుకోలేదు. చాలామంది ఆడవాళ్ళు వచ్చి పందాల దగ్గర ఉండడం, అక్కడ పందాల్లో పాల్గొనడం, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఈ చికెన్ పకోడీ అని లేకపోతే రకరకాల వంటకాలు ఉంటాయి పందాల బోర్ల దగ్గర, వాటి దగ్గర వచ్చి సరదాగా ఎంజాయ్ చేయడం. ఇది ఈసారి నేను ఎక్కువగా గమనించాను. ఇంతకుముందు ఎవరో ఒకళ్ళిద్దరు వచ్చేవారు పెద్ద కుటుంబాల నుంచి. ఈసారి అలా కాకుండా చాలామంది వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళారు. ఆ విషయంలో మాత్రం బాగానే ఏర్పాట్లు చేశారని అనిపించింది. ఇక మైనస్ పాయింట్లు అయితే చెప్పాను కదా, ఒక విధమైన ఆర్టిఫిషియల్ బెలూన్ రెడీ అయింది భీమవరంలో. అది ఏదో రోజు పేలుతుంది, అది మాత్రం క్లియర్గా అర్థమైపోతుంది. డబ్బు అంటే లెక్కలేనట్టుగా అక్కడ చేతులు మారుతుంది. ఎవరన్నా కూడా ఏపీ ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే నమ్మాల్సిన పని లేదన్నమాట. అక్కడికి వస్తే ఏంటి ఎంత డబ్బు ఉంది కదా అని ఫీలింగ్ వస్తుంది. రెండోది రకరకాల ఈవెంట్స్ అండి ఈసారి. హెలికాప్టర్ రైడ్ కావచ్చు, సంక్రాంతికి సంబంధించి ఈ పారాగ్లైడింగ్ కానీ ఇలాంటి రకరకాలు పెట్టేశారు. ఇక ఎస్ యానం అని ఉంది, యానం కాదు, యానం పుదుచ్చేరికి సంబంధించి, బట్ ఎస్ యానం అని ఇంకో ఊరు ఉంటుంది తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరిలో. అదైతే ఆంధ్ర గోవా అని ఒక బోర్డు కూడా పెట్టేశారు. ఈ ఈవెంట్స్ కూడా కొత్త రూపు తీసుకుంటుంది. భవిష్యత్తులో ఇది మరి ఏ రూపంలోకి వెళ్తుందో తెలియదు. ఆల్రెడీ టూరిజం శాఖ కూడా పీపీపీ పద్ధతుల్లో మరింతగా ఇక్కడ టూరిజం యాక్టివిటీస్ పెంచాలని చూస్తుంది. దానికి సంక్రాంతిని వేదిక చేసుకోవాలని చూస్తుంది. కాబట్టి రానున్న రోజులు బహుశా 1-2 సంవత్సరాల్లోనే ఒక కొత్త రకం కార్యక్రమాలు మనం చూస్తాం మేము సంక్రాంతికి సంబంధించి. కొన్ని చోట్ల అయితే రష్యా నుంచి తీసుకొచ్చిన చీర్ లీడర్స్ కూడా ఏర్పాటు చేసినట్టుగా వార్తలు వచ్చాయి. పూర్తిగా Sankranti రూపు మారిపోయింది. మనం చూసిన Sankranti అయితే కాదు ఇది. భవిష్యత్తులో మరి మంచికి దారితీస్తుందో చెడుకు దారితీస్తుందో ఈ జనరేషనే చెప్పాలి. ఏదైనప్పటికైతే పూర్తిగా Sankranti రూపు మార్చుకున్న సంగతి ఈ ఏడాదితో రుజువైపోయింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నానండి ABP Desam.